నమస్తే, KR5 news కి స్వాగతం. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలి. బోధన్ సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ తుకారాం రాథోడ్ హెచ్చరించారు. శనివారం బోధన్ పట్టణంలోని శ్రీ విజయసాయి ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఇంటి పరిసరాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని కోరారు. అపరిశుభ్ర వాతావరణంలో దోమలు పెరుగుతాయని అన్నారు. దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు వ్యాపించే అవకాశం ఉందని అన్నారు. పరిసరాల పరిశుభ్రతపై ఇళ్ల వద్ద పిల్లలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు. నీటి నిల్వలు ఉన్న చోట దోమలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విద్య, పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణమోహన్, ఐఆర్ చక్రవర్తి, వైద్య సిబ్బంది నిర్మల, విద్యార్థులు పాల్గొన్నారు.
మరియు మన బోధన్ ఏరియా హాస్పిటల్ ఇన్ఛార్జ్ విజయభాస్కర్ గారికి, సార్ గారికి, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మా పాఠశాల సెలెక్ట్ చేసినందుకు మొట్టమొదటిగా, అట్లాగే సెలెక్ట్ చేసుకొని మా విద్యార్థిని విద్యార్థులకు డెంగ్యూ గురించి మరియు వివిధ అంటువ్యాధుల గురించి, అవి రాకుండా ఉండాలంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పి మా విద్యార్థిని విద్యార్థులను విద్యావంతులు చేసేటువంటి ఈ ఆరోగ్య శాఖ అధికారులందరికీ పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ముస్లిం ఏరియాలో కూలర్లు బాగా ఉన్నాయి, వాటిని నీళ్లు మార్చట్లేదు. అవి మార్చమని చెప్తే మాతోనే వితండవాదం చేస్తూ ఉన్నారు. మోరీలు శుభ్రం చేపియమని చెప్తున్నారు. మోరీలో కాదండి, కూలర్లలో నీళ్లు మార్చండి. కూలర్లు అవసరం లేదు, వర్షాకాలం వచ్చేసింది, వాటిని బోర్లేసి కడిగేసి బోర్లేయండి. అన్నీ అట్లాంటి ప్రాంతాలు ఏమైనా ఉంటే వాటిని ఎండబెట్టండి. డ్రమ్లలో కూడా నీళ్లు దోమలు పెరుగుతూ ఉన్నాయి, వాటిని కూడా వారం రోజు. నా పేరు డాక్టర్ తుకారాం రాఠోడ్, జిల్లా వైద్యాధికారి. మా స్థానిక డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ విద్య మరియు వారి సిబ్బంది అందరం కలిసి రావడం జరిగింది. ఇంట్లో చల్లటి ప్రదేశాల్లో, కార్నర్లో, ఫర్నిచర్ కింద, కర్టెన్స్ వెనకాల రెస్ట్ తీసుకుంటాయి. ఇంట్లో ఒకసారి ఇక్కడ పిల్లల్లో ఈ దోమల ద్వారా పుట్టే దోమ వ్యాధుల మీద మంచి అవగాహన ఉంది. అయినప్పటికీ ఇప్పుడు ఇది సీజన్, డెంగీ సీజన్ కాబట్టి డెంగీని నివారణ ఎట్లా చేయాలి, ఆ దోమ పుట్టకుండా ఏ రకంగా మనం చేయాలి, ఆ జబ్బు నుంచి ఎట్లా రక్షించుకోవాలనే విషయాలపై వీళ్ళకి విడమర్చి చెప్పడానికి మేము మా వైద్య సిబ్బంది అందరం కలిసి వచ్చినాం. ఈ కార్యక్రమంలో స్థానిక డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ విద్యా గారు మరియు వారి సిబ్బంది మరియు మా డిఎంహెచ్ఓ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సీజన్లో ఇప్పుడు దోమలు బాగా పుట్టే అవకాశం ఉంది. మాన్సూన్ సీజన్, వర్షాకాలం. ఎక్కడ కూడా చెంచేడు నీళ్లు స్టాక్ ఉన్నా కానీ, వారం రోజులు నిలబడి ఉన్నా కానీ అక్కడ ఈ దోమ పుట్టే అవకాశం ఉంది. ఏడిస్ ఈజిప్టి అనే ఈ దోమ మంచి నీళ్లలోనే పెరుగుతుందండి, మురికి నీళ్లలో పెరగదు. మేము ఇళ్లలో సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు స్థానిక ప్రజలు కానీ మిగతా వాళ్ళు కానీ ఏమంటా ఉంటారంటే, అక్కడ మోరీ బ్లాక్ అయిందండి, ఆ మోరీ కొంచెం శుభ్రం చేయించండి, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పండి అని చెప్తా ఉన్నారు. ఇది మోరీలో పుట్టే దోమ కాదండి, ఇది మంచినీళ్ళలో పుట్టే దోమ. మన ఇంట్లో, ఇంటి చుట్టూరా, ఇంటి మీద ఉన్న పాత సామాన్లలో వర్షపు నీళ్ళు అయితే ఎప్పుడు పడి నిలుస్తున్నాయో ఆ వారం రోజుల్లో నిలబడిన నీళ్లలో పుట్టే దోమ ఇది. కాబట్టి ఒక చెంచాడు నీళ్లు, మంచినీళ్లు ఎక్కడ స్టోర్ అయి ఉన్నా అది దోమ పుట్టే ప్రాంతంగా గుర్తించి ప్రతి వారం, ప్రతి ఆదివారం 10 గంటలకి ఉదయం 10 నిమిషాల పాటు ఎవరికి వారే వారి ఇళ్లల్లో అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, శుభ్రం చేసుకోండి. పాత నీళ్లు ఏమైనా ఉంటే అట్లా స్టోర్ ఉంటే తీసేయండి. ముఖ్యంగా పూల కుండీల కింద ట్రేలు పెడతా ఉన్నారు, వాటిలో నీరు నిలబడుతుంది, ఆ నీరు నిలబడకుండా చూసుకోండి. ఇంటి మీద పాత సామాన్లు ఉంటాయి, ఆ పాత సామాన్లు అనవసరమైన సామాన్లు ఉంటే తీసేయండి.
మంచినీళ్లు, కలుషితమైన నీళ్లు తాగకుండా మంచినీళ్ళు తాగాలి. మనం తినే ఆహారాలు ఫ్రెష్, వేడి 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 తినాలి. ఈగలు అవి ఏవి వాషన్స్ అనే డిసీజ్ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే చికెన్ గున్యా, మెదడువాపు వ్యాధి, ఇవన్నీ ఐదు రకాల వ్యాధులు వస్తాయి. కానీ మనము ఇది నిర్మించడం మేము సార్ బయట చెప్పాలి, స్కూల్ ఏదో చెప్తున్నారు ఇన్ని ప్రోగ్రామ్.
పుట్టే పిల్లలకి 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 7 తరాల వరకు వైరస్ వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ట్రాన్స్ఓవేరియన్ ట్రాన్స్మిషన్ అనే మెథడ్ ద్వారా దాని గర్భసంచిలో వైరస్ కూర్చుని, దోమ గర్భసంచిలో వైరస్ కూర్చుని దాని పుట్టే గుడ్లలన్నింటిలో కూడా దోమ వైరస్ పిల్లని
పథకాలు చేస్తున్నాడు. మేము ఇచ్చే ప్రోగ్రామ్స్ ఎవరు సరిగ్గా వింటలేదమ్మా. ఇది స్టూడెంట్స్ అంటే స్టూడెంట్ చెప్తే స్టూడెంట్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ కి ఆ గ్రామానికి వెళ్ళి మీరు చెప్తే కొంత మీ పేరెంట్స్ కానీ మీ చుట్టాలు కానీ ప్రజలు కానీ విని ఇచ్చారు సారు. ఈ హాలిడేస్ లో మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ ఫ్రైడే డ్రైడే గురించి ఈ దోమలు ఎలా పుడుతున్నాయి, మనం మంచినీళ్ళు విలేజ్ లో ఎక్కువ మటుకమ్మా ఎవరు అడిగినా కూడా మోరీలో పెడితే మోరీలు తీస్తే లేదు చెడు నీళ్ళు పెరుగుతున్నాయని చెప్తారు. కానీ మనకు హాని కలిగించే దోమలు మాత్రం ఫ్రెష్ వాటర్ లో పెరుగుతాయి. ఈ మలేరియా.
సాయం వేళల్లో ఉదయం పూట బయటకు వస్తుంది. అప్పుడు మన కిటికీలు తలుపులు ఓపెన్ ఉంటే మన ఇళ్లలోకి వచ్చేస్తాయి. సాయంత్రం పూట అంటే చీకటి పడే సమయంలో, వెలుతురు వచ్చే సమయంలో, మార్నింగ్ ఈవినింగ్ ఆ టైంలోనే దోమ రెస్టింగ్ పొజిషన్ నుంచి బయటకు వస్తుంది.